ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మకు హరిద్వారంలో ఎవ్వరూ మానవ సంచారం లేనటువంటి కీకారణ్యంలో తాను ఉండదలుచుకుని ఆ రోజున పొద్దున కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకుని వంట చేసుకుని విస్తరాకులో వడ్డించుకుని తినేటటువంటి సమయానికి ఆయన పడిపోయాడు. ఒక చెయ్యి విస్తరలో ఉండిపోయింది. ఆయన ఇంకా విపరీతమైనటువంటి జ్వరం వచ్చేసింది. ఇంకా నేను చనిపోతాను అని ఒక నిర్ధారణకి వచ్చినటువంటి వాడై, నేను కాశీలో ఉండలేకపోయాను, తీర్థయాత్రలు చేద్దామని బయలుదేరాను. బయలుదేరి కాశీ వెళ్ళిన వాడిని పోనీ కాశీలో ఉండలేకపోయాను. సప్తపురాలు తిరుగుదామనేటటువంటి కోరికతో ఈ మాయాపురం వచ్చాను. ఈ జ్వరం వచ్చినప్పుడే నా శరీరం మీద నాకు ఆశపోయింది. ఎవ్వరూ లేని చోట దిక్కుమాలిన చావు చచ్చిపోతున్నాను నేను అనుకుని భార్యా పిల్లలు ఒక క్షణం గుర్తుకొచ్చారు. ఆయన తన ఇల్లు గుర్తుకొచ్చింది. ఇవన్నీ గుర్తుకొస్తే అనుకున్నాడు ఆయన, ఇదేమి యోగం రా బాబు, ఇది కర్మయోగం. హాయిగా హరిద్వారం అనే పవిత్ర క్షేత్రంలో చచ్చిపోతూ కూడా మళ్ళీ నాకు నా కుటుంబం, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు వీళ్ళంతా గుర్తుకొస్తున్నారు. ఇలా వీళ్ళందరూ మళ్ళీ గుర్తుకొస్తే ఈ జన్మ ఇంక ఎలాగూ అయిపోయింది, మళ్ళీ జన్మ ఏ జన్మ వస్తుందో అని భయం వేసింది. వాళ్ళందరూ కాదు గుర్తుకు రావాల్సింది, ఆ క్షణంలో హరి హరులు వాళ్ళిద్దరిలో ఎవరన్నా లేకపోతే ఇద్దరు అన్నా గుర్తుకు రావాలి. అందుకని హరిద్వారాన్నే మళ్ళీ తలుచుకున్నాడు వాళ్ళందరినీ వదిలేసి. అలా కుటుంబం మీద కన్నా కూడా ఆయనకి సప్తమోక్ష పురాల మీదనే దృష్టి గట్టిగా నిలబడింది. ఈ విధంగా నిద్రాహారాలు లేక చావు దగ్గరకు వచ్చినటువంటి స్థితిలో ఏడు వారముల పాటు, అంటే నలభై తొమ్మిది రోజుల పాటు ఆ విపరీతమైనటువంటి ఆ విషజ్వరంతో బాధపడ్డాడు ఆయన. గంగా తీరంలో ఎండకు ఎండుతూ చలికి తట్టుకుంటూ బాధపడ్డాడు. అది ఎంత బాధాకరమైనటువంటి విషయమో చూడండి. అలా తట్టుకుంటూ బాధపడ్డాడంటే ఆయన ఆయన ఏమి టపక్కున పోలేదు పోనీ. కారణం ఏమిటో తెలుసా అండి? ఆయన చివరి రోజుల వరకు భగవంతుని తలుచుకోకపోవడమే బహుశా. అందుకే నరసింహ శతకంలో శేషప్ప కవి గారు అంటారు, బతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పిడ చేతు నీ నామభజన తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అని ఎంత చక్కటి పద్యం అండి. అందువల్ల ఆయన అనుకున్నాడు, ఎంతమంది మహాత్ములు ఊళ్ళోకొచ్చి పురాణం చెప్పినా నేను వినకపోవడం అది ఆయన దురదృష్టం. బహుశా పురాణాలు చెప్పినప్పుడు విన్నా ఏదో ఉచితంగా వినేసేవాడు అని అనుకున్నాం, కానీ అసలు వినడానికి, ఎందుకంటే నేనే బాగా చదువుకున్నాను, అన్ని అన్ని చదువులు నిజంగా ఆయనకు వచ్చు కూడా, వచ్చు అనేటటువంటి ఒక గర్వం. ఆయన దురదృష్టం డెబ్భై ఏళ్ళు అలా గడిచిపోయాయి. అలాగని చివరి రోజుల్లో ముక్తి పొందాలనుకుని వచ్చినవాడు కాశీలో ఉండిపోయి ఉంటే ఉంటే బాగుండు. ఆయన కాశీలో ఉండిపోకుండా సప్త మోక్షపురాలు తిరిగి ఆఖరణ మళ్ళీ కాశీలో వచ్చి ఉండిపోదామని సప్త మోక్షపురాలు తిరుగుతున్నాడు. అన్నీ తిరిగేశాడు. ఆఖరి మోక్షపురం ఈ అంటే తను తిరగవలసిన వాటిల్లో ఏడో మోక్షపురం అయినటువంటి ఈ మాయాపురం హరిద్వారానికి వచ్చాడు. పోనీ ఆ కాశీలో ఉండిపోయి ఉండినా బాగుండేది, ఈ పరిస్థితి వచ్చేది కాదు. పరమ పవిత్రమైనటువంటి అవిముక్త క్షేత్రం వారణాసి క్షేత్రం. అక్కడ కేవలం మరణిస్తే చాలు కైవల్యం ఇచ్చేసేటటువంటి క్షేత్రం వారణాసి.
అటువంటి క్షేత్రాన్ని విడిచిపెట్టి బయటకు రావాలి అని అనిపించడమే కర్మయోగం. ఆ కర్మయోగం వల్లే చేసిన కొన్ని పాపాల యొక్క ఫలితం ఇక్కడే అనుభవించాలి గనుక చివరి రోజుల్లో నలభై తొమ్మిది రోజుల పాటు అలాగే తిండి లేకుండా నాలిక బయట పెట్టి నోట్లోకి దోమలు ఈగలు వెళ్ళిపోతున్న తోలుకోలేనిటువంటి పరిస్థితుల్లో అప్పుడప్పుడు చీమలు కుడుతూ ఉంటే ఆ బాధలు తట్టుకోలేక, పోనీ ఏడుద్దామంటే నోట్లోంచి మాట రాక ఎండకి మాడిపోయి చాలా బాధపడి ఈ రకంగా చివరికి తటుక్కున శివశర్మ కాలధర్మమునుందెన్, చటుక్కున ఒకరోజు ప్రాణం పోయింది ఆయనకి. నలభై తొమ్మిది రోజులు తీవ్రమైనటువంటి బాధపడి చటుక్కున చచ్చిపోయాడు. కానీ చనిపోయే ముందు ఆయన చేసినటువంటి మహాకార్యం సప్తమోక్షపురాలని తలుచుకున్నాడు ఆయన. కాశీలో మరణం సంభవించలేదే అని బాధపడ్డాడు. పైగా ఆయన చనిపోయింది ఎక్కడ? గంగా తీరంలో మోక్షపురములు ఏడింటిలో ఒకటైనటువంటి హరిద్వార్లో పోయాడు ఆయన. ఇంత కథని అగస్త్యుడు లోపాముద్రకు ఎందుకు చెప్పాడు? ఇది తెలియాలంటే మనం ఈ శివశర్మోపాఖ్యానం చివరి వరకు వినాలి. అప్పుడు తెలుస్తుంది మనకి ఎందుకు చెప్పాడు అన్నది. ఆవిడ ఏమడిగింది? ఏమండి, కాశీలో మరణిస్తే ముక్తి అన్నారు, ఇక్కడికేమో శ్రీశైలం వచ్చాం మనం. ఇక్కడికి వచ్చి ఈ శ్రీశైలం అంతా దర్శనం అయిన తర్వాత మల్లికార్జున స్వామి, భ్రమరాంబ, ఆ శిఖర దర్శనం అన్నీ అయిన తర్వాత శిఖరాన్ని చూసిన వెంటనే శ్రీశైల శిఖరం చూస్తే పునర్జన్మ ఉండదు అని అంటున్నారు. అలాంటప్పుడు కాశీ ఎందుకు వెళ్ళాలి అని అడిగింది. అడిగితే ఆయన ఏమి చెప్పాడు? శ్రీశైలంలో శివదర్శనం చేసినా ఇంకా ఏవో మోక్షపురాలకు వెళ్ళి భక్తితో ఆ మోక్షపురాలన్నింటినీ కూడా మనం కొలుచుకున్నా వీటి యొక్క ఉద్దేశం ఏమిటో చెప్పేదే లోపాముద్ర విను. ఏదో ఈ ఈ క్షేత్రాలన్నీ తిరిగితే, ఈ తీర్థయాత్రలన్నీ చేస్తే ఏదో ఒక జన్మలో కాశీలో మరణించేటటువంటి ఆ యోగం మనకు వస్తుంది. భగవంతుడు ఇవన్నీ చేయడం వల్ల కాశీలో మరణించేటటువంటి అదృష్టాన్ని మనకిచ్చి అప్పుడు ముక్తినిస్తాడు. అది ఈ మోక్షపురాలకు వెళ్ళినా వీటి ఉద్దేశం ఏంటంటే ఏదో ఒక జన్మలో కాశీలో మరణించేలా చేసి ముక్తినివ్వడం. కానీ కాశీలో మరణిస్తే ఇంకా ఈ జన్మలోనే మోక్షం అని చెప్పాడు కదా. దానికి ఉదాహరణంగా ఈ శివశర్మోపాఖ్యానం వచ్చింది అని లోపాముద్రతో అగస్త్య మహర్షి ఈ కథంతా చెప్తున్నాడు.
ఇంత కథ ఎందుకు చెప్పాడు అంటే చివరిలో కథ పూర్తయ్యేదాకా వినాలి. ఇంకా కథ ప్రారంభంలో ఉన్నాం మనం, కథ ఇంకా పూర్తి అవ్వలేదు, కథ ప్రారంభంలోనే ఉన్నాం మనం. ఈ కథ అంతా పూర్తయ్యేదాకా మనం వినాలి. మొత్తం వినకపోతే అసలు ఈ కథ అగస్త్యుడు లోపాముద్రకి ఎందుకు చెప్తున్నాడో ఆ రహస్యం ఏమిటో మనకి పూర్తిగా అర్థం అవుతుంది. అందువల్ల మనం ప్రస్తుతానికి ఇంకా కథ ప్రారంభ భాగంలోనే ఉన్నాం. ఈ కథ పూర్తిగా మనం ఇంకా వినాలి కాబట్టి ఈ రోజుకి ఇక్కడితోటి ముగించుకుందాం. రేపటి నుంచి మిగతా కథాభాగం ఎలా నడుస్తుందో మనం శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.